హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మ మనందరికీ ఎంతో ఇష్టమైన కొత్తిమీర కరివేపాకుతో పచ్చడి చేశానండి. చాలా బాగుంది, టేస్టీగా ఉంది. అన్నంలోకి, ఇడ్లీలోకి, దోశలోకి అన్నిటిలోకి బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కట్ట కొత్తిమీర కట్ట తీసుకొని కాళ్ళ వేర్లు వేరు చేసి నాలుగైదు సార్లు ఉప్పు వేసి కడగాలి. ఇప్పుడు కడిగిన తర్వాత మొత్తం నీళ్ళన్నీ వంపేసి ఆరిపోయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు గిన్నెలోకి తీసుకుని కొద్దిగా చిన్న గ్లాసుడు వాటర్ వేసుకొని అవెన్లో నార్మల్ మోడ్లో ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. లేదంటే మీరు మామూలుగా కూడా పెనంలో కూడా ఫ్రై చేసుకోవచ్చండి. నేనంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది అనేసి ఓవెన్లో పెట్టాను. మీరైతే మామూలుగా కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా ఉంటుందండి. వాటర్ అంతా ఇమికిపోయిన తర్వాత ఇది పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక స్పూను నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక స్పూను జీలకర్ర వేసుకుని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆరు ఏడు ఎనిమిది ఎండుమిరగాయలు తీసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు కరివేపాకు అండి, బాగా కడిగి పక్కన పెట్టుకున్న కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ నువ్వులు, ఐదారు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు అదే ప్యాన్లోని చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ముందుగా నానబెట్టుకోవాలి.
Number ten, Season two's premiere, that House of the Dragon's
ఆ చింతపండు ఒక టమాటా తీసుకుని వేసి సరిపడా ఉప్పు వేసి పావు టీ స్పూన్ పసుపు వేసి నీళ్ళంతా ఇమికిపోయేంత వరకు మూత పెట్టి మగ్గనివ్వాలి.
Thrones title sure did. Geographic locations, and White Walkers. Season two, Episode three of House of the Dragon's intro includes the design of a tracing across his neck.
ఇప్పుడు మగ్గిన తర్వాత ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
Images that materialize in the credits have traditionally
ఇప్పుడు రోల్ తీసుకుని ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి కరివేపాకు మిశ్రమం వేసి
by a spectator from House ended in violence. Ancient names in Westeros. Their feud goes back so far that remembers how it started.
బాగా దంచుకోవాలి. ఇలా దంచుకునేది అవైలబుల్ లేకపోతే మిక్సీలో కూడా వేసుకోవచ్చు.
Once generational hatred
అంటే రోల్లో వేసుకుంటే కొంచెం టేస్ట్ ఇంకా ఎక్కువ ఉంటుంది అనేసి నేను రోల్లో దంచానండి, లేకపోతే మిక్సీలో కూడా వేసుకోవచ్చు.
Blacks is already
ఇప్పుడు అది బాగా నలిగిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి బాగా దంచుకోవాలి. కొత్తిమీర బాగా నలిగిన తర్వాత
Fire Book series, named A Feast.
చింతపండు టమాటా పేస్ట్ని కూడా వేసి బాగా దంచుకోవాలి.
Insulting his small castle. The concept compares those fighting for power with ravens squabbling for carrion, among other possible metaphors. You might have missed
కొద్దిగా ఓపికగా దంచుకోవాలండి టేస్ట్ కావాలంటే. ఈ విధంగా నలిగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని ఇప్పుడు మనం ఈ పచ్చడిని పోపు పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. పోపు కోసం మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
against a red background of the cover, and it's an allusion to feasts and stuff in the visuals this
ఇవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక చిటికెడు ఇంగువ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి.
Number seven, The Curse of Harrenhal.
ఇప్పుడు ముందుగా దంచుకున్న కొత్తిమీర కరివేపాకు పేస్ట్ని కూడా వేసి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
The Great Castle Harrenhal is shaping up to be an important
లాస్ట్లో నెయ్యి కూడా వేసుకోవచ్చండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అంతేనండి, రెడీ. ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర కరివేపాకు పచ్చడి తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.